ఇంతవరకు చెప్పిన విధంగా మూత్ర పరీక్ష చేయడం వల్ల మనకు యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుందా, బ్లడ్ లీక్ అవుతుందా, లేకపోతే క్రిస్టల్స్ ఉన్నాయా, ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఇలాంటి చాలా విషయాలు అనేవి తెలుస్తుంది అనమాట. సో వాటి ద్వారా ఎవరికైతే మేము మూత్ర పరీక్ష అడ్వైస్ చేస్తామో వాళ్ళలో ఇలాంటి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది. ముఖ్యంగా మూత్ర పరీక్ష ద్వారా కిడ్నీల పనితీరు అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ యూరిన్ టెస్ట్లో యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుంది అనుకోండి, ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది ఎక్కడి నుండి జరుగుతుందంటే ఆ కిడ్నీ లోపల ఏవైతే ఫిల్టర్స్ ఉంటాయో గ్లోమరులస్ అని అంటాం, అక్కడ నుండి లీకేజ్ అవుతున్నట్టు అనమాట. సో వాటి పనితీరులో ఏదైనా తేడా ఉంటేనే యూరిన్లో ప్రోటీన్ అనేది లీక్ అవుతుంది అనమాట. ఈ యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది సాధారణంగా కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అవ్వకముందే స్టార్ట్ అవుతుంది. సపోజ్ ముందుగానే మేము ఐడెంటిఫై చేసి యూరిన్ ప్రోటీన్ ఎందుకు లీక్ అవుతుందో కనుక్కొని దాన్ని ట్రీట్మెంట్ చేస్తే కిడ్నీలు అనేవి మనం పాడవకుండా కాపాడవచ్చు అనమాట. ఇలానే యూరిన్లో సపోజ్ ప్రోటీన్తో పాటు బ్లడ్ లీక్ అవుతుంది అనుకోండి, ఎవరికైనా బ్లడ్ లీక్ అవడం అనేది ఇన్ఫెక్షన్ వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే కిడ్నీలో రాళ్ళైనా అయి ఉండొచ్చు, లేకపోతే ఆ కిడ్నీలో ఫిల్టర్స్ వల్ల నుండైనా లీక్ అవుతూ ఉండొచ్చు. సో యూరిన్లో బ్లడ్ లీక్ అవుతుందంటే మేము స్కాన్ చేసి చూసుకుంటాం, స్కాన్లో కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉన్నాయా లేదా చూసుకుంటాం, పేషెంట్కి ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది కల్చర్ టెస్ట్ చేసి చూసుకుంటాం. ఒకవేళ ఇవేవి లేవు కానీ యూరిన్లో బ్లడ్ లీక్ అవుతుంది అని అంటే, అండ్ ఆ యూరిన్లో ఏదైతే బ్లడ్ ఆర్ ఎర్ర రక్త కణాలు ఏవైతే లీక్ అవుతున్నాయో ఆ షేప్ కూడా అబ్నార్మల్గా ఉంది అని మైక్రోస్కోప్లో తెలిసిందంటే దాని మీనింగ్ ఏంటి అంటే అది కిడ్నీ లోపల నుండి ఫిల్టర్ నుండి లీక్ అవుతుందని అర్థం. అలాంటి ప్రాబ్లమ్ని మేము తొందరగా ఐడెంటిఫై చేసి కూడా బయాప్సీ చేసి కనుక్కొని ట్రీట్మెంట్ చేస్తే ఈ కిడ్నీలు అనేటివి మనం కాపాడుకోవచ్చు అనమాట. ఇదే కాకుండా సపోజ్ యూరిన్ టెస్ట్ అనేది ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉందనుకోండి, కిడ్నీ ప్రాబ్లం ముందే ఐడెంటిఫై అయ్యి దాని తర్వాత మేము ఇచ్చే మెడిసిన్స్ అనేవి పనిచేస్తున్నాయా లేదా అనేది కూడా యూరిన్ టెస్ట్ ద్వారానే చెక్ చేస్తాం. సపోజ్ యూరిన్లో ప్రోటీన్ అనేది నాలుగు గ్రాములు ఐదు గ్రాములు పోతుంది, మేము ఇచ్చిన మెడిసిన్ తర్వాత అది తగ్గిందా లేదా, లేకపోతే వన్ గ్రామ్ టూ గ్రామ్కి వచ్చిందా, పూర్తిగా తగ్గిందా లేదా అనేది కూడా మాకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ కిడ్నీ ప్రాబ్లం ఐడెంటిఫై చేసి తర్వాత ట్రీట్మెంట్ కోసం కూడా యూరిన్ టెస్ట్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇదే కాకుండా యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ అది తెలుస్తుంది. అండ్ యూరిన్లో కొందరికి క్యాన్సర్ ఉన్నా కానీ డిటెక్ట్ చేయొచ్చు అనమాట యూరిన్ టెస్ట్ ద్వారా. ఒక యూరిన్ సైటాలజీ అని ఒక టెస్ట్ ఉంటుంది, దాని ద్వారా కూడా యూరిన్ క్యాన్సర్ అనేది డిటెక్ట్ చేయొచ్చు.